గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం పట్టే పని లేకుండా క్రిస్పీగా టేస్టీగా గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ జార్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. 2-3 ఇలాచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోనికి కప్పు మైదా పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న రవ్వ కూడా వేసుకోవాలి. నెయ్యిని పిండికి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీ గనక రాకపోతే కొద్దిగా నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో బటర్ని కానీ నూనె కానీ వాడుకోవచ్చు. పిండిని కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. పిండి కలపడానికి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే ఈ వాటర్ని మిగిలినవి అంటే హాఫ్ కప్పు వాటర్ని సరిపోతాయి. మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గవ్వలు చెక్క పైన మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ని ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలాగ గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక గవ్వల పీట లేకపోతే ఇలా జాలిగట్టు మీద ఇలా ప్రెస్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇలా జాలిగట్టు మీద సరే ఈజీగా గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. గవ్వలు వేసుకున్నాక 2-3 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఓ గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. గవ్వలు మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ తక్కువ తినేటట్లయితే కొద్దిగా బెల్లాన్ని తగ్గించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలేసుకోవాలి. దీనికి పాకమేం పట్టనవసరం లేదు. బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని గవ్వలకి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ రవ్వ మిక్సీ పట్టేటప్పుడే 2-3 ఇలాచీ చేసి మిక్సీ పట్టాను కాబట్టి ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఒక స్టవ్ ఆఫ్ చేసి చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కారీలో చేసి పెట్టుకుంటే కనీసం 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కొద్దిగా గోరువెచ్చుకున్నప్పుడే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాకం పట్టుకుని ఇలా గవ్వలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని మిక్సర్ తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా మిక్సర్ని తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు శనగపిండి వేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. స్పూన్ ఇలా ముంచుతే స్పూన్కి మొత్తం కోట్ అవ్వాలి. నాకు పిండి కలపడానికి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే కప్పు వాటర్ని సరిపోనియి. తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పెట్టుకుని మనం కలుపుకున్న పిండిని కొద్దిగా వేసుకోవాలి. వాటంతకవే కిందకు వచ్చేస్తాయి. మనం గట్టితో ప్రెస్ చేస్తాం కానీ గట్టిని ప్రెస్ చేస్తాం కానీ చేయకూడదు. అలా చేస్తే గనక మిక్సర్ అనేవి తోకలు వస్తాయి. గట్టితో 2-3 సార్లు బూందీ చేసుకున్న తర్వాత గట్టిని ఒకసారి క్లీన్ చేసి కానీ తుడిచి కానీ అప్పుడు మళ్ళీ మిక్సర్ వేసుకోవాలి. అప్పుడు తోకలైనా రాకుండా రౌండ్గా వస్తుంది మిక్సర్ అనేది. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకుని మిక్సర్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత జాలిగట్లోకి కొన్ని పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా నూనెలో వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత కొన్ని జీడిపప్పులు కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని కార్న్ఫ్లేక్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేసుకుంటే మిక్సర్ టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేవచ్చు. మిక్సర్ మొత్తాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సర్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్. ఆల్రెడీ మిక్సర్లో మనం సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకుంటున్న పల్లీలు, జీడిపప్పు అవన్నీ వేసుకోవాలి. తర్వాత క్రష్ చేసుకున్న ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా మిక్సర్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పంచదార కొమ్ములు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఈజీగా పంచదార కొమ్ముని తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. బౌల్లోనికి కప్పు మైదా పిండి వేసుకోవాలి. కొంచెం సాల్టు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి.
ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో నూనె కానీ అలాగే బటర్ అయినా వాడుకోవచ్చు. పిండిని ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకోవాలి. పిండిలోనికి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లోర్ పైన కొద్దిగా పిండి చల్లుకుని చపాతీలా చేసుకోవాలి. దీన్ని కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా 1 ఇంచ్ మందాన చపాతీలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా 1 ఇంచ్ మందాన కట్ చేసుకోవాలి. తర్వాత అడ్డంగా కూడా కట్ చేసుకోవాలి. పంచదార కొమ్ములు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడిన తర్వాత మనం కట్ చేసుకున్న కొమ్ములు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా తక్కువ తక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు పంచదార వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతైతే మైదా తీసుకున్నామో అంతే పంచదార తీసుకోవాలి. పాకం అనేది ఇలా ముదురు తీగ పాకం రావాలి. ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొమ్ములు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొమ్ములకి పాకాన్ని పట్టించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా గట్టి పడతాయి. ఈ కింద ఎగస్టున్న పాకం పైన వేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత పాకం అనేది గట్టి పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పంచదార కొమ్ములు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకో. నువ్వుల లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం పట్టే పని లేకుండా మెత్తగా నువ్వుల లడ్డుని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎవరైనా సరే ఈజీగా పాకం పట్టకుండా నువ్వుల నూనె తయారు చేసుకోవచ్చు. 4-5 నిమిషాల పాటు నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఏం పోయిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇలా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పాకం నువ్వులకి బాగా పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎవరైనా సరే ఈజీగా అలా పాకం పట్టకుండా నువ్వుల ఉండలే తయారు చేసుకోవచ్చు. నువ్వుల ఉండలు చేసుకుంటే మెత్తగా టేస్టీగా ఉంటాయి. నెయ్యి రాసుకున్న ప్లేట్లు వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోరువెచ్చగైన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగున్నప్పుడే చుట్టుకోవాలి. అదే చల్లగైతే కనుక ఉండలు చుట్టడానికి రాదు కాబట్టి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా నువ్వుల ఉండలు ఇలా పాకం పట్టకుండానే తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా హెల్తీగా నువ్వుల ఉండలని తయారు చేసుకోవచ్చు. గులాబీ గుత్తులు ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలంటే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేస్తే గనక కనీసం నెల రోజుల వరకు క్రిస్పీగా ఉంటాయి. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పు మైదా వేసుకోవాలి. ముప్పావు కప్పు బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు ఇవన్నీ వేసుకుని జల్లించుకోవాలి. హాఫ్ కప్ పంచదార. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొంచెం పంచదార అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా ఉండాలి. ఈ పిండి కలపడానికి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకుంటే 2 కప్పులు వాటర్ని సరిపోనియి. 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల ఎక్కువసేపు అనేది పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. డీప్ ఫ్రై నూనె పెట్టుకుని అలాగే మనం వేసే గులాబీ గుత్తిని కూడా పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండిలోనికి సగానం ముంచుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చాకుతో కానీ స్పూన్తో కానీ డీమోల్డ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానవసరం లేదు, లైట్ కలర్ అని మారితే సరిపోతుంది. గులాబీ గుత్తులు కొన్ని వేసిన తర్వాత గిన్నెలోకి నూనె అనేది కొద్దిగా పైకి తేలుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ వేసుకోవాలి. స్టార్టింగ్ 1-2 మంచిగా రాకపోయినా తర్వాత కాడ నుంచి మంచిగా వస్తాయి. మిగిలిన పిండితో ఇలానే వేసుకోవాలి. ఇందులో గుడ్లు కూడా ఏం అవసరం లేదు. ఇలా ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉండాలంటే కనుక ఇలా ట్రై చేయండి. ఇలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా గులాబీ గుత్తుని క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ కలర్ రానవసరం లేదు, లైట్గా కలర్ అనేది మారితే సరిపోతుంది. నూనెలో కనుక ఇది ఎక్కువ కలర్ వస్తే బయట తీసేటప్పటికి మరీ డార్క్ కలర్ అయిపోతాయి. అందుకనే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే గులాబీ గుత్తులు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి. అలాగే తక్కువ పిండితో కూడా చాలా ఎక్కువ వస్తాయి. వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
బెల్లం కొమ్ములు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు మైదా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది పిండి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో బటర్ కానీ నూనె కానీ వాడుకోవచ్చు. ఇలా పిండి అనేది ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లోర్ మీద కొద్దిగా పిండి చల్లుకుని మనం కలుపుకున్న పిండిని చపాతీలా చేసుకోవాలి. ఇలా కొంచెం మందంగా చపాతీలా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు నిలువుగా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా కావాలంటే కనుక కొంచెం సైజ్ అనేది పెంచుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకుని డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న కొమ్ములు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, కొమ్ములు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని పాకం పట్టుకోవాలి. పాకం అనేది ముదురు తీగ పాకం రావాలి. పాకం అనేది ఇలాగా ముదురు తీగ పాకం రావాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొమ్ములు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని కొమ్ములకి పట్టించుకోవాలి. ఈ కిందన్న ఎగస్ట్రా పాకం అనేది పై వాటిల పైన అప్లై చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా గట్టిపడతాయి. ఇవి కొద్దిగా గోరువెచ్చుకున్నప్పుడే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా బెల్లం కొమ్ములు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్.